దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వీక్షకులందరికీ రక్షకుడైన యేసు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, కుమారుడు అనే మాటను గురించి మనం కొన్ని విషయాలు గత వీడియోలో తెలుసుకున్నాం. రెండో భాగంగా ఈరోజు మరికొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనంలో మనం చదువుకున్న ప్రకారంగా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, కుమారుడు అనుగ్రహించబడెను. కుమారుడు గురించి మనం నేర్చుకుంటూ గత వీడియోలో అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ అనే మాట గురించి కొన్ని విషయాలు నేను మీకు తెలియజేశాను. అంటే పుత్రుడు లేని వారికి పున్నామ నరకము తప్పదు అనే మాట గురించి తెలియజేశాను. పుత్రుడు లేకపోతే పున్నామ నరకము తప్పదు. అందుకని కుమారుడు పుట్టే వరకు కూడా పూర్వకాలంలో స్త్రీలు కంటానే ఉంటూ ఉండేవారు. ఆడపిల్లలు ఉన్నా కానీ కుమారుడు ఉండాలి. పెద్ద కుమారుడేమో తండ్రికి తలకొరివి పెట్టాలి, చిన్న కుమారుడేమో తల్లికి తలకొరివి పెట్టాలి అన్న ఉద్దేశంతో కంటూ ఉండేవారు. ఒకవేళ అలా చనిపోతే, అలా తలకొరివి పెడితే వారిని నరకం నుండి ఆ కుమారుడు తప్పిస్తాడు అనేటువంటి విషయాలు మనం గత వీడియోలో తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో అసలు కుమారుడు అంటే ఏంటి అనే విషయాన్ని పూర్తిగా నేను మీకు తెలియచేయాలని అనుకుంటున్నాను. కుమారుడు అనగా కుత్సితాన్ బుద్ధి మారయాతి ఇతి కుమార. కుత్సాన్ అంటే కుటిలమైన బుద్ధిని నాశనం చేసేవాడు కుమారుడు. జాగ్రత్తగా వినండి. కుటిలమైన బుద్ధిని నాశనము చేసేవాడు కుమారుడు. అంటే వంకర బుద్ధిని నాశనం చేయవాడు కుమారుడు. వంకర బుద్ధిని నాశనం చేసే కుమారుడు ఎవరు ఉన్నారు ఈ లోకంలో? చాలామంది కుమారులు వంకర బుద్ధి గలవారే వంకర పనులు చేస్తూ తిన్నని మార్గాలను విడిచిపెట్టి అక్రమమైన మార్గాల్లో వెళ్ళే కుమారులే ఉన్నారు తప్ప వంకర బుద్ధిని నాశనం చేసే కుమారుడు ఎవరు కూడా లేరండి. వంకర బుద్ధిని మార్చేవాడు, వంకర బుద్ధిని నాశనం చేసేవాడు, వంకర బుద్ధిని తిన్ననమ్మ బుద్ధిగా చేసేవాడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే. ఆయనే 2024 సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి శిశువుగా వచ్చి కుమారుడుగా పుట్టినటువంటి గొప్ప మహనీయుడైనటువంటి దేవుడు. ఇంకా మనం చూసుకుంటే కుత్స్తాన్ అంటే కుటిలమైన బుద్ధిని నాశనం చేసేవాడు. నరకాత్ త్రయాతి ఇతిపుత్ర అంటే నరకము నుండి రక్షించేవాడు, కుటిలమైన బుద్ధిని నాశనం చేసేవాడు. రెండవది నరకము నుండి తప్పించేవాడు కుమారుడు అని నేను మీకు తెలియపరుస్తున్నాను. మూడవది ఏంటంటే చెడ్డ గుణములను చంపువాడు.
చెడ్డ గుణాలను చంపేవాడు కుమారుడు. కుమారుడు అనేవాడు చెడ్డ గుణములను చంపాలి. ఎవరున్నారు అలాంటి వాళ్ళు? చెడ్డ గుణాలు చంపేదానికి బదులుగా చెడ్డ గుణాలు నేర్చుకునే వాళ్ళే ఉన్నారండి. అలాగనే ఆ నరకం నుంచి రక్షించే వాళ్ళు ఎవరున్నారు? అందరూ నరకంలో పడిపోయేవారే. ఎందుకంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మరణం అంటే వేదనకరమైన స్థలం. ఆ స్థలమే నరకము అన్నారన్నమాట. అందుకని ఆ నరకము నుండి, ఆ మరణము నుండి తప్పించేవాడు ఎవరు అంటే కుమారుడు. ఆ కుమారుడు ఎలాంటి వాడై ఉండాలంటే పవిత్రుడై ఉండాలి. ఆయన బుద్ధి పవిత్రమైనది ఉండాలి, మనసు పవిత్రమైనది ఉండాలి, పాపము లేనివాడుగా ఉండాలి. అలాంటి కుమారుడు ఈ భూమి మీద ఎక్కడైనా ఉన్నారా? ఎవరికైనా పుట్టారంటే ఎక్కడ అలాంటి కుమారుడు లేడు. ఒకే ఒక కుమారుడు ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన కన్యమరియ గర్భమున పరిశుద్ధాత్మ వలన కుమారుడుగా జన్మించారు. ఆయన కుమారుడుగా జన్మించి ఈ కుటిలమైన బుద్ధి కలిగినటువంటి వారిని, వంకర మార్గంలో ఉన్నటువంటి వారిని, నరకములో పడిపోతున్నటువంటి వారిని కాపాడడానికి వచ్చినటువంటి ఏకైక కుమారుడు, రక్షకుడైన ప్రభు ఆయనే నేను ప్రకటిస్తున్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. దేవుని పిల్లలారా, ఈరోజు అసలు నరకం అంటే ఏంటి అనే విషయాన్ని మనం నేర్చుకుందాం. నరకము పరలోకము అనేటువంటి రెండు విషయాలు ఉన్నాయి. నరకము అంటే ఒకటి మార్కు సువార్త 9వ అధ్యాయం 43 నుంచి 44 వచనాలు చదువుకుంటే అక్కడ ఆరని అగ్నిగుండము అని ఉంటుంది. ఆరని అగ్నిగుండము, నరకం అనేది ఆరని అగ్నిగుండము. అక్కడ అగ్గి ఎప్పుడు ఆరదన్నమాట. ఈ పాపము చేసిన వారందరూ కూడా అందులో పడవేయబడతారండి. దేవుని ఈ నమ్మకుండగా, ఆయన ఆరాధించకుండగా, ఆయన అంగీకరించకుండగా, కుమారుని అంగీకరించకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ నరకంలో పడతారు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు అని ఉంది. కుమారుని ఎవరైతే విశ్వసిస్తారో, దేవుని కుమారుడుగా ఎవరైతే నమ్ముతారో, పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో అలాంటి వారికి దేవుడు రక్షణ భాగ్యం కలుగజేస్తున్నాడు. ఈ అగ్నిగుండం నుండి ఆయన తప్పిస్తాడు. అలా తప్పించేవాడే నిజమైన కుమారుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండోది, నరకం అంటే వారి పురుగు చావదు అని మార్కు సువార్త 9వ అధ్యాయం 48వ వచనంలో ఉంటుంది. అక్కడ పురుగు చావదు, అగ్ని మండుతూనే ఉంటుంది కానీ పురుగు చావదన్నమాట. అక్కడ ఆ పురుగు అలాగా అగ్ని మీద వేపబడుతూ ఉంటుంది, కాలబడుతూ ఉంటుంది. వాళ్ళే నరపురుగులు. ఈ నరపురుగులు అగ్నిగుండంలో కాల్చబడతారు. వాళ్ళు అలా కాలుతూనే ఉంటుంది. అయితే వాళ్ళు చావరన్నమాట. అగ్నిలో కాలుతున్నా కానీ చావరు. అలా చావనటువంటి ఆ మార్గమే నరకం అని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చదువుకుంటే, నరకమున యుగ యుగములో బాధ ఉంటుంది అని ఉంది. యుగ యుగములో కూడా నరకములో బాధపడతారు. ఈ యుగ యుగములో బాధపడకుండగా, వారి పురుగు చావకుండగా అగ్నిగుండము నుండి తప్పించేది ఎవరు అని అంటే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే రక్షకుడు. అందుకని ఆయన యందు విశ్వాసం ఉంచితే కనుక మనకేం కలుగుద్దంటే రక్షణ కలుగుద్ది, అగ్నిగుండం నుండి తప్పించబడతాము అని ప్రభు పేరిట నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని పిల్లలారా, ఈ నరకం నుండి తప్పించబడాలంటే కుమారుడు ఒకడే తప్పించాలి. ఆయన ఒకడే రక్షకుడు. ఆయనే మనలను తప్పించగలిగినటువంటి మహనీయుడు. ఆయన కుమారుడే లోకంలోనికి వచ్చాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. విశ్వాసం ఉంచి నిత్య జీవంలోనికి వెళదాము. ఎవరు ఈ నరకంలో పడతారంటే పాపము చేసేవారు. ఎవరు పాపులంటే ఆజ్ఞను అతిక్రమించేవారు పాపులు. మేలైనది చేయనెరిగి చేయకపోవడమే, చేయకపోయిన వారే పాపులని వాక్యం చెప్తుంది. అలాగే గలతీ పత్రిక 5వ అధ్యాయము 19 నుండి 21 వచనం చదువుకుంటే అక్కడ ఏమని ఉంటుందంటే, శరీర కార్యములు స్పష్టమైనవి. అవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విముతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయవాడు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఈ శరీర కార్యాలు ఉన్నవారు అంటే జారత్వం, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, వ్యభిచారం, ద్వేషం, కలహములు, మచ్చరములు, క్రోధములు, ద్వేషములు, కక్షలు, భేదములు, విముతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు ఎన్ని జరిగించి వారు నరకములో పడతారు. అంటే దేవుని రాజ్యానికి వెలుపట ఉంటారు, అగ్నిగుండంలో కాల్చబడతారు అని నేను మీకు తెలియజేస్తున్నాను. వీటన్నిటిని విడిచిపెట్టి మారు మనసు పొంది రక్షించబడి యేసు ప్రభు దేవుని కుమారుడు నమ్మితే వారు చక్కగా పరలోకంలో ఉంటారని నేను మీకు తెలియజేస్తున్నాను. మనం లూకా సువార్తను జ్ఞాపకం చేసుకుంటే 16వ అధ్యాయం 19వ వచనం చదువుకుంటే అక్కడ ధనవంతుడు లాజరు అనేటువంటి ఒక వ్యక్తి కనబడతాడు.